అమెరికాలో మరో ఘోర విమాన ప్రమాదం జరిగింది. కెంటకీలోని లూయిస్విల్లే ఎయిర్పోర్ట్ లో కార్గో విమానం ఒకటి కుప్పకూలిపోయింది. ప్రమాదంలో ముగ్గురు చనిపోయారు, 11 మంది గాయపడ్డారు. టేకాఫ్ అవుతుండగా కూలిపోయింది కార్గో విమానం. విమానం పైకి లేవగానే ఎడమ రెక్కకి మంటలంటుకున్నాయి. పొగలు కమ్ముకోవడంతో ఆ ప్రాంతమంతా కూడా ఒక్కసారిగా భీతావహంగా మారిపోయింది. అంతలోనే విమానం కుప్పకూలిపోయింది. నేలని ఢీకొన్న వెంటనే పెద్ద శబ్దంతో పాటుగా దట్టమైన పొగ కూడా కమ్మేసింది. విమానం కింద పట్టంతో దగ్గరలో ఉన్న ఒక భవనం పైకప్పు కూడా పూర్తిగా దెబ్బతింది. ఆ విజువల్స్ లో మనం చూడొచ్చు, అది రన్వే మీద టేక్ ఆఫ్ అవుతుండగానే, ఇంకా నేల మీద ఉండగానే విమానం ఒక వింకి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ మంటలు పూర్తిగా విమానం మొత్తం కూడా వ్యాపించాయి. దీంతో విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆ కూలే క్రమంలో దగ్గరలో ఉన్న ఒక భవనం దగ్గర పట్టడంతో ఆ భవనం పైకప్పు కూడా దెబ్బతింది. విమానంలో దాదాపు 42,000 గ్యాలన్లు జెట్ ఇంధనం ఉండడంతో పేలుడు తీవ్రత చాలా భయంకరంగా ఉంది. ఇప్పటికీ ఇంకా మంటలు ఎగిసి పడుతూ ఉండడంతో అదుపు చేసేందుకు ఫైర్ ఫైటర్స్ శ్రమిస్తున్నారు. ప్రమాద స్థలం యూపీఎస్ సంబంధించిన అతిపెద్ద ఎయిర్ హబ్ కి సమీపంలో ఉంది.